నమస్తే. రుణగ్రహీతలకు ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ప్రముఖ బ్యాంకీలు అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకి వీళ్ళకి తక్కువ వడ్డీతోటి లోన్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో వాటి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, తక్కువ వడ్డీతోటి రుణాల ఏ ఏ బ్యాంకులు సార్?
తక్కువ వడ్డీతో రుణాలు కాదు, వడ్డీ రేట్లు తగ్గించిపోతున్నాయి నేషనలైజ్డ్ బ్యాంకులన్నీ కూడా.
ఓకే, అంటే తక్కువ
అంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బండ గుర్తు చెప్తాను. ఇప్పుడు పన్నెండు ట్వెల్వ్ పర్సెంటేజ్ అన్నారు అనుకోండి, పన్నెండు నెలలు కాబట్టి ట్వెల్వ్ పర్సెంట్ అంటే రూపాయి వడ్డీ అని అర్థం బండ గుర్తుది. ఒకవేళ ఎయిటీన్ పర్సెంటేజ్ అన్నాడు అనుకోండి, అప్పుడు రూపాయిన్నర వడ్డీ అని అర్థం. అంటే రూపాయి అంటే వందకి రూపాయిన్నర. అలాగే సిక్స్ పర్సెంటేజ్ అన్నాడు అనుకోండి, యాభై పైసలు వడ్డీ అని అర్థం, రూపాయి కూడా కాదు. సిక్స్ పర్సెంటేజ్ అంటే పన్నెండు నెలలు కదా, సో సిక్స్ టూ దా, సో యాభై పైసలు అయితేనే అక్కడ పన్నెండు రూపాయలు అవుతుంది. సో అట్లా ఫిఫ్టీ పైసతో వడ్డీ. అలాగా ఇప్పుడు ఈ బ్యాంకులు ఆర్బీఐ నుంచి బ్యాంకులు తీసే రుణాల మీద వడ్డీ తగ్గించింది. వాస్తవానికి జరిగింది అది. తగ్గించినప్పుడు పాయింట్ టూ ఫైవ్ పర్సెంటేజ్ ఎంతో ఆ రెపో రేట్ ఏదో అంత దాన్ని తగ్గించారు. తగ్గడం వల్ల బ్యాంకులు ఆర్బీఐ కట్టాల్సిన దాన్ని కూడా తగ్గుతుంది. తగ్గినప్పుడు ప్రపోర్షనేట్గా ప్రజల నుంచి వసూలు చేసేది ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ వాహనాలు, గృహాలు, ఇల్లు, వాహనాలకు సంబంధించిన అన్ని ఇది కూడా తగ్గాయి. ఎంత తగ్గుముకంటే రేపు ఈ డిసెంబర్ ఆరు నుంచి ఎప్పటి నుంచో అమల్లో కూడా వచ్చేస్తున్నాయి. దానివల్ల చాలామందికి బెనిఫిషియల్. ఇప్పుడు దాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫిక్స్డ్ ఇంట్రెస్ట్, నువ్వు లోన్ తీసుకున్నప్పుడు ఎంతైతే ఇంట్రెస్ట్ కడతావో అదే కంటిన్యూస్గా నీ ఈఎంఐలు అన్నీ అయ్యే వరకు అంతే కట్టాలి. ఇంకోటి దాన్ని ఏదో అంటారు, నాకు కరెక్ట్గా వర్డ్ నాకు ఆ సెక్టార్కి సంబంధించిన ఐడియా లేదు. బట్ ఆ వడ్డీ ఏంటంటే మనకు గవర్నమెంట్ బ్యాంక్ ఇప్పుడు వడ్డీ రేటు తగ్గించింది కదా, దానికి తగ్గట్టుగా వడ్డీ రేటు కూడా తగ్గుతుంది.
Yes sir.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి నెలకి ఈఎంఐ ముప్పై వేలు కట్ అవుతుంది అనుకోండి, ఇప్పుడు తగ్గించడం వల్ల రేపటి నెల నుంచి ఆడు ఇరవై ఐదు వేలే కడతాడు, లేదా ఇరవై ఆరు వేలే కడతాడు. సో బ్యాంక్ ఆర్బీఐ రుణం తగ్గిస్తే తగ్గుతుంది. ఒకవేళ ఆర్బీఐ రుణం పెంచింది అనుకోండి, ఆ ముప్పై వేలు కాస్త మళ్ళీ ముప్పై ఐదు వేలు అవ్వచ్చు. ఆర్బీఐ రేట్ ఇంట్రెస్ట్ తగ్గించే దాన్ని బట్టి ప్రొపోర్షనేట్గా మూవ్ అవుతుంటుంది. అదొక రకమైన వడ్డీ ఉంది. ఫిక్స్డ్ వడ్డీ కూడా ఒకటి ఉంది. ఫిక్స్డ్ రేట్ అంటే ఆర్బీఐ పెంచినా పెంచకపోయినా జీవితకాలం ఆడు ఎంత ఎన్ని ఏళ్ళు అయితే ఈఎంఐ కడుతున్నాడో అన్ని ఏళ్ళు కూడా అదే ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా కాకుండా ఈ ప్రొపోర్షనేట్గా మారేది ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్బీఐ ఇచ్చిన నిబంధనల ప్రకారం ఆర్బీఐ ఇంట్రెస్ట్ తగ్గిస్తే బ్యాంక్ కూడా ఇంట్రెస్ట్ తగ్గిస్తుంది, ఆర్బీఐ ఇంట్రెస్ట్ పెంచితే బ్యాంక్ కూడా పెంచుతుంది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది, ఇన్ని సంస్కరణలు ఎందుకు తీసుకొస్తుంది? ఒకవైపు డాలర్ విలువ తొంభై రూపాయలు అయిపోయింది. నిన్న మొన్నటి వరకు ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై మూడు ఇలాగన్నాం కదా, ఈ రెండింటికి వచ్చారు తొంభై రూపాయలు అయిపోయింది చూసారు.
Yes sir.
తొంభై రూపాయలు ఏంటండి, రూపాయి ఈక్వల్ టు తొంభై రూపాయల.
స్వతంత్రం వచ్చే నాటికి రూపాయి ఈక్వల్ రెండు రూపాయలు అంత ఉండేది డాలర్ వాల్యూ. ఇప్పుడు తొంభై రూపాయలు అయిపోయింది.
Yes
అంటే ఒక ఒక డాలర్ విలువ తొంభై రూపాయల, ఎంత ఇది చూడండి. సో అట్లాంటివన్నీ రావడానికి మరోవైపు రెసిషన్, ఆర్థిక మాంద్యము, ఈ యుద్ధాలు, ఆపరేషన్ సింధూర్ కానీ, ఉక్రెయిన్ రష్యా కానీ, అలాగే ఇరాను ఇజ్రాయెల్ కానీ, వీటన్నిటి మీద మొత్తం మీద ఆర్థిక మాంద్యం అయితే ఏర్పడింది. బట్ భారత్ లాంటి డిఫరెంట్ కల్చర్ మంది, ఏ కరోనా లాంటి వాటికి కూడా ఎక్కువగా చెల్లించుకోవాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి ఆర్థిక మాంద్యం ఎప్పుడు రెండు వేల ఏడులో కూడా భయంకరమైన ఆర్థిక మాంద్యం వచ్చింది. అప్పుడు ఆ కుదేలైపోతుంది అనుకున్నారు, ఏం కుదేలవలేదు.
yes sir.
అలా చాలా సందర్భాల్లో జరిగాయి. సో అలాంటి భారత్లో ఇప్పుడు ఇలాంటి డాలర్ విలువ పెరిగిపోతుంది. మనం జీడిపికి నా నాలుగో స్థానం నుంచి రెండో స్థానంకి ఎగబడడానికి చూస్తున్నాం. ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది జీడిపి వృద్ధి రేట్లో. ఇలాంటి సందర్భాల్లో మెల్లమెల్లగా సంస్కరణలు చేస్తున్నారు. మొన్న సెప్టెంబర్లోనూ ఆగస్టులోనూ ఏం చేశారు, జిఎస్టీ రేట్ తగ్గించారు చూసారా?
Yes sir.
ఇరవై ఎనిమిది ఏళ్ళు అది మ్యాక్సిమం, ఆ ఇరవై ఎనిమిది పద్దెనిమిది చేశారు, పద్దెనిమిది పన్నెండు చేశారు, కొన్నిటికి కొన్నిటికి పన్నెండు ఆరు చేశారు, కొన్ని ఐదు చేశారు, కొన్ని నాలుగు చేశారు. అక్కడ ఉండే ప్రొడక్ట్ బట్టి రకరకాలుగా మారాయి. ఈవెన్ టర్మ్ పాలసీ లాంటి బీమా పాలసీలకి, లైఫ్ రిస్క్ పాలసీలకి పూర్తిగా జిఎస్టీ తీసేశారు. చూసారు ఎంత ఆశ్చర్యకరంగా ఉందో.
Yes sir.
అంటే ఇవన్నీ చేయడం వల్ల ఎక్కువ మంది ట్రాన్సాక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అరే ఇప్పుడు జిఎస్టీ లేదు కదా, for example eighteen percentage G S T అనుకోండి, అంటే వందకి ఎయిటీన్ పర్సెంటేజ్ అంటే వంద రూపాయలు కడితే పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలు వాడికి ఇచ్చేయాల్సిందే. ఒకవేళ నువ్వు వెయ్యి రూపాయలు ఏదైనా పాలసీ తీసుకుంటే పదకొండు వందల ఎనభై రూపాయలు కట్టాలి, నూట ఎనభై రూపాయలు ఎక్స్ట్రా అవుతుందా? అదే వెయ్యికి ఎంత అవుతుంది, లక్షకి అయితే పద్దెనిమిది వేలు అవుతుందా?
Yes sir.
So దాన్ని ఒక్కసారి జీరో చేసాడు, నువ్వు లక్ష తీసుకో పద్దెనిమిది వేలు కట్టక్కర్లే అని. సో ఎక్కువ మంది చేయడం వల్ల ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవుతాయి. ఈ ఆర్థిక మాంద్యం ఎఫెక్టు ఒక్కసారిగా వేల కోట్ల ట్రాన్సాక్షన్ చూపించడానికి ఆర్బీఐ అంత కలిసిన మంచి ప్లాన్ చేశారని చెప్పాలి. ఒక విధంగా రకరకాల జిమ్మిక్కులు ఇవి కూడా, మార్కెట్ పడిపోకుండా ఉండడం కోసం, షేర్ వాల్యూస్ పడిపోకుండా ఉండడం కోసం కూడా ఆర్బీఐ చాలా చేస్తుంది.
ఓకే.
ఒక విధంగా ఇది మంచిదే. రేట్ తగ్గించడంలో ఏమవుద్ది, ఇంకొంతమంది ఇల్లు కొనడానికి రెడీ అవుతారు, ఇంట్రెస్ట్ తగ్గిందని.
అవును.
ఇప్పుడు ఇంతకుముందే బ్యాంక్ ఆఫ్ బరోడా ఏదో చూశాను, అది సెవెన్ పాయింట్ టూ ఎయిట్ అంత ఉండేది ఇంట్రెస్ట్, ఇటు సిక్స్ పాయింట్ ఫైవ్కి వచ్చింది. అంటే పాయింట్లో చూస్తే ఇక్కడ జస్ట్ పాయింట్ తర్వాత పాయింట్ ఫైవ్ ఎయిట్ అంత తగ్గింది చూడడానికి, కానీ టోటల్ వాల్యూలు ఎంత తగ్గుతుంది? కోటి రూపాయలు లోన్ తీసుకున్న వాడికి సిక్స్ పర్సెంట్ కాస్త ఫైవ్ పర్సెంట్కి వచ్చిందంటే ఎంత అంటే లక్ష తగ్గినట్టేనా?
Yes sir.
ఎంత మార్జిన్ కనిపిస్తుంది కదా.
అవును.
సో అట్లాగా ఒక్కసారి మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా దాని మీద మొగ్గు చూపుతారు. ఇకపోతే వాహనాలు, కరో కరోనా టైం తర్వాత నుంచి కూడా సెల్ఫ్ డ్రైవింగ్కి, సెల్ఫ్ ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్న నేపథ్యంలో అత్యధిక వాహనాలు రోడ్డు మీదకి వచ్చే చూసారా. కరోనా తర్వాత ట్రా ట్రాఫిక్ మరీ ఎక్కువ అయిపోయింది, మీరు గమనించారో లేదు.
Yes sir.
So అలాంటి సందర్భాల్లో వాహనాల మీద కూడా జిఎస్టీ తగ్గించడం, వా చాలా వరకు జిఎస్టీలు తగ్గించారు వాహనాల మీద, పెద్ద పెద్ద కార్లు, లగ్జరీస్ కార్లు కూడా తగ్గించడం వల్ల ఏమవుతుంది అంటే ఒక మోస్తరు మినిమం ముప్పై లక్షలు ఏదో మార్జిన్ ఉంది, ముప్పై లక్షలు దాటిన వాటికి ఎక్స్ట్రా ఉంది. మళ్ళీ దాన్ని తెలివిగా ఏం చేశారు, వాహనాల్లో కూడా త్రీ హండ్రెడ్ సీసీ దాటిన వాడికి ఈ ట్యాక్స్, త్రీ హండ్రెడ్ సీసీ లోపల టూ వీలర్స్కి ట్యాక్స్ లేదు, లేదంటే కొంచెం తక్కువ ఉంది. For example three fifty C above అన్నాడు అనుకోండి, వాడు అందుకే ఎన్ఫీల్డ్ వాడు ఏం చేస్తాడు తెలివిగా three forty nine three forty eight పెడతాడు, త్రీ ఫిఫ్టీ పెట్టాడు. మీరు అబ్జర్వ్ చేయండి, హండ్రెడ్ సీసీ అని and ninety eight C C ninety seven C C అంటాడు. సో అలా పెట్టుకొని ఈ మార్జిన్లోనే ట్యాక్స్ తక్కువగా చేస్తే వినియోగదారుడు అమ్మ తగ్గిందిరా కొనుక్కోవచ్చు అన్నాడు అనుకుంటాడుగా. ఇప్పుడు సాధారణంగా జూ ఒక మోపెడ్ లాంటివి యాక్టివా జూపిటర్ కొనాలంటే లక్షా ముప్పై వేలు అయ్యేది, ఆన్ రోడ్ లక్షా నలభై వేలు అయ్యేది.
Yes sir, అవును నిజమే.
ఇప్పుడు ఏమవుతుంది, లక్షకే వస్తుంది, లక్ష ఐదు వేలకి వస్తుంది.
Yes sir.
ఆ ముప్పై వేలు మిగిలే కదా.
ఓకే
సో మొత్తం మీద వాహనాలు కొనుగోలుదారులకి, గృహ కొనుగోలుదారులకి చాలా రేటు ఇంట్రెస్ట్ తగ్గడం వల్ల నేషనల్ బ్యాంకులు, నేను చెప్పేది ప్రైవేట్ బ్యాంకులు కాదు, అందరూ నేషనల్ బ్యాంకులే మ్యాక్సిమం ఇంటర్ వడ్డీకి అదే రుణాలకు వెళ్తారు కాబట్టి ఒక్కసారి టర్న్ ఓవర్ ట్రాన్సాక్షన్ పెరుగుతుంది. దీన్ని ఆర్థిక మాంద్యాన్ని కూడా మనం దాటేయచ్చు. ఒక ఇది ఒక రకమైన యాంగిల్ ఇది. సో భారత నిర్మలా సీతారామన్ గారు చాలా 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 సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఇంకా చూద్దాం ఎంత ఇంక ఎటువంటి చేంజెస్ చేయబోతున్నారు ఏంటని.
okay okay sir, thank you.